Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి పొద్దున్న బ్రేక్ఫాస్ట్లో ఏం పెట్టాలి అని తల్లులు తల పగల కొట్టుకుంటూ ఉంటారు కదా. ఈరోజు మా అమ్మాయి చేసిన ఎంతో ఈజీగా 3 రకాల సాండ్విచెస్ చేసి చూపించింది. చాలా టేస్టీగా ఉన్నాయండి, కూరలు లేకుండానే చాలా టేస్టీగా ఉన్నాయి, ప్రోటీన్ రిచ్. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. నేను చెప్పడం కాదు, ఒకసారి చూసేయండి. నేను మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీకి అపార్ట్మెంట్స్కి వచ్చామండి.
కూరలు కూడా వేసుకోవచ్చు, కీరా, క్యారెట్ తురుము.
అది చేసి చూపిస్తోంది.
అదేంటి?
ఒక దాని మీద టమాటో సాస్ రాసింది,
ఇది పిజ్జా సాస్.
Pizza sauce.
ఒక దాని మీద పిజ్జా సాస్, మధ్యలో చీజు ఇది పెట్టిందనమాట.
మన ఇష్టం, బోల్డు రకాలు దొరుకుతాయి. బ్రౌన్ బ్రెడ్, నేను శాండ్విచ్ బ్రెడ్ తెచ్చా లాస్ట్ టైం, వాడికి నచ్చలేదు, వైట్గా ఉంటుంది మన బ్రెడ్.
ఇవి పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఎందుకంటే పాలతో చేసిన పదార్థాలు తినమని వాళ్ళ న్యూట్రిషనిస్ట్ చెప్పిందట.
వాడికి ఎడ్జెస్ కట్ చేసేసాను. నువ్వు మాట్లాడుతున్నా పర్వాలేదా?
అందుకని ఖచ్చితంగా తినాలి రోజు అని చెప్తోంది మా అమ్మాయి.
బయట పెట్టేసాను, మెత్తగా అయిందని ఇందులో పెట్టా.
పిజ్జా సాస్ బదులు టమాటో సాసే రాసుకోవచ్చు ఇష్టమైతే. రెండు వైపులా కూడా టమాటా సాస్ కానీ లేదా రెడ్ చిల్లీ సాస్ దొరుకుతుంది, అదైనా రాసుకుని మనము శాండ్విచ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా నిజంగా చాలా టేస్టీగా ఉందండి, చెప్పడం కాదు, చాలా టేస్టీగా ఉంది. బటర్ కానీ మా అమ్మాయి ఆవు నెయ్యి వాడుతుంది, ఆవు నెయ్యితో కానీ కాల్చుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
టోస్టర్ ఉంది అది క్లీన్ చేసుకుంటే ఇంకో రోజు అది దాంట్లో పెట్టి చేయొచ్చు బాగా. గీ కానీ బటర్ కానీ.
టోస్టరు క్లీన్ చేసింది లేదని పెనం మీదే కాలుస్తుంది అనమాట, లేకపోతే టోస్టర్లోనే కాల్చేది. ఇంకోసారి టోస్టర్లో చేస్తాను అని చెప్తుంది అనమాట. మీకు వీడియోలో ఈజీగా అర్థం అవడం కోసమని ఇలా స్లోగా చేసినా కానీ పొద్దున పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపు గబగబా చేసి పెట్టేసాం బాక్సుల్లో, తీసుకుని వెళ్ళారు. చాలా ఈజీగా అయిపోతుంది. మీకు అర్థమయ్యేలా చూపించాలి కాబట్టి నేను స్లోగా చేస్తూ చూపిస్తోంది. మామూలుగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుందండి.
నెయ్యి రాసాక తొందరగా కాలిపోతుంది.
అవును.
ఆ పన్నీర్ కూడా గ్రేట్ చేసి వేసుకోవచ్చు.
అవును, తెలుసు కదా మీకు. ఇలా ట్రయాంగిల్ షేపుల్లో చక్కగా కట్ చేసుకుని డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ శాండ్విచ్ చాలా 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 బాగుంటుంది. పన్నీర్ గ్రేట్ చేసేసి వేసుకోవచ్చు.
మ్యాష్ అయినా చేసుకోవచ్చు, గ్రేట్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. సాసెస్ వేసుకుని కూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం తినేవాళ్ళు అయితే మరి కాస్త రెడ్ చిల్లీ సాస్ దొరుకుతుంది, గ్రీన్ చిల్లీ సాస్ దొరుకుతుంది. mayonnaise వేసుకుని అది వేసుకుని చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఉన్నాయి రెడీ పెట్టేసుకుని పెడితే పెనం మర్చిపోయాను నేను. నువ్వు ఒకటే చూపిస్తావేమో అనుకున్నా.
పర్వాలేదు. దాని మీద mayonnaise రాయాలా?
ఇది వేసేసుకుని సరిపోతుంది. mayonnaise కూడా పాలు ఆయిల్ వేసి మిక్సీ పడతారు మంచిగా ఫోర్త్ వచ్చేలాగా. నేను ఒకసారి ఇంట్లో చేశాను మియాపూర్లో ఉన్నప్పుడు.
అవును తెలుసు.
కాకపోతే విస్కర్ ఉంటే నీకు ఇంకా బాగుంటుంది. నేను మిక్సీలో చేశాను. వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది.
పిల్లలు తినరుగా అవి.
ఎందుకు గ్రేట్ చేసేసేయడమే ఎత్తి.
వెజిటబుల్స్ తింటారా మనవాళ్ళు? మనవాళ్ళు.
అదే అంటున్నా, మధ్యలో ఓపెన్ చేయడానికి ఏమి ఉండదు. కొంచెం వెయ్యాలి, మరి అది డామినేట్ చేసేలాగా వేయకూడదు. ఒక క్యారెట్ వేసేసామంటే ఒక క్యారెట్ అన్నిటిలోకి వచ్చేటట్టు వేస్తే ఇది ఆప్షనల్, రాసుకోవాలంటే రాసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఉమ్.
మన మిల్క్ బ్రెడ్డే కదా, మామూలు బ్రెడ్ అయినా ఇప్పుడు చాలామంది హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఇవన్నీ తినరు, నెయ్యిలు అవి పైన రాసుకోరు.
అవును. ఉమ్. ఉమ్. కానీ నెయ్యి తినాలంటారు కదా కొద్దిగన్నా.
అంటే కుకింగ్లో వాడుకోవచ్చులే, పైన తినకూడదుట, కుకింగ్లో వాడుకోవచ్చు. ఇది కట్ చేయను, పొడి పొడి అయిపోతుంది.
ఉమ్.
అయిపోతుంది కదా ఒళ్ళు, అట్లా అవ్వకుండా మజిల్ బిల్డింగ్కి పనికొస్తుంది ఉంటుంది
అవును. ప్రోటీన్ కంపల్సరీ. అంటే ఏమేమి ఉంటే ప్రోటీన్ ఏమేమి తీసుకోవాలి?
కంపల్సరీ. ఇవే ఎక్కువ సోయా ఎక్కువ తినమంటుంది ఆవిడ, పన్నీర్ కంటే కూడా.
ఉమ్. ఉమ్.
సోయాలో 100 గ్రామ్స్లో 50% ఉంటుందిట. రాయన అన్నింటికీ ఇదే అవుతుంది. రెడ్ చిల్లీ సాస్ అది కూడా వేసుకోవచ్చు.
ఉమ్. సేమ్ ప్రాసెస్ కానీ మయోనీస్ మధ్యలో వేస్తావా?
అయ్యో మర్చిపోయాను, కరెక్టే. ఇది కలిపేయచ్చు ఇంకా.
ఆనియన్ కూడా వేస్తారు అనుకుంటా కదా, ఆనియన్ గార్లిక్ మయోనీస్లో.
గాలి ఏమో మరి తెలీదు.
నువ్వు ఒకసారి చెప్పావు నాకు.
మర్చిపోయి సాస్ ఎక్కువ వేసేసాను.
సరే, జరుగుతూ ఉంటాయిలే.
ఏదో మాటలు నీతో మాట్లాడుతూ వెజిటేబుల్స్ వేసుకుంటే నీకు ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. నువ్వు ఇటు వచ్చి తీస్తావా అటు నుంచి తీస్తావా? ఇది
తినేటప్పుడు
తీయడం ముందే చెప్పు, గుర్తు చేస్తుంటే టోస్టర్ క్లీన్ చేసి అందులో చేసుకునేవాళ్ళం, ఓ దెబ్బకి అయిపోయింది.
అనుకోలేదు కదా వీడియో తీద్దామని. ఇప్పుడు టేస్టింగ్ టైం.
అది అప్పుడు మెల్ట్ అయినట్టు స్ప్రెడ్ అవుతుంది, ఈ సాస్ అది స్ప్రెడ్ అయినట్టు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది.
Mayonnaise, pizza sauce, tomato sauce. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. పిల్లలకి ఈజీగా చేసి పెట్టేసేయచ్చు. ఊరికే బుర్రలు బద్దలు కొట్టుకోవాల్సిన పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.
మీరు
నమ్మరు ఎంత టేస్టీగా ఉందో, నేను అసలు ఎప్పుడూ తినలేదు. చాలా చాలా రుచిగా ఉంది. మయోనీస్ అంటే అసలు ఇష్టం ఉండదు నాకు, అలాంటిది చాలా చాలా బాగుంది. ఇలా చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
పన్నీర్.
ఒకటి చీజ్ శాండ్విచ్, ఒకటేమో పన్నీర్ శాండ్విచ్, ఒకటేమో మయోనీస్ శాండ్విచ్. నిజంగా నచ్చిందా మీకు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?